అందరికీ నమస్కారం అండి. Nannaku Prematho యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఓ ఉపాధ్యాయుడు స్కూల్లో తోటి ఉపాధ్యాయులు అందరితో మంచిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇంట్లో భార్య పిల్లలకు మాత్రం విలువ లేకుండా పోతాడు. మరి ఎప్పుడు తెలిసొచ్చింది భార్యకి తన భర్త విలువ గురించి అనేది ఇప్పుడు చెప్పబోయే కథ. స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. రామ్మూర్తి ఓ స్కూల్లో ఉపాధ్యాయుడు. నెలకు ఇరవై వేల జీతం. స్కూల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు. తోటి ఉపాధ్యాయులంతా గౌరవిస్తారు. ఇక చుట్టుపక్కల వారికి కూడా ఎంతో గౌరవం, అభిమానం రామ్మూర్తి మాస్టర్ అంటే. రిటైర్మెంట్ అయ్యాడు. ఇక ఇంట్లో కూర్చుంటాడా? రోజు భార్య నసుగుడే. ఒక అచ్చట లేదు, ముచ్చట లేదు, ఒక తీర్థయాత్ర లేవు. ఎప్పుడు చూసినా ఇంట్లో పిల్లలు, సంసారం, ఇదే అయిపోయింది నా జీవితం అంతా అంటూ ఎప్పుడు దెప్పి పొడుస్తూ ఉండేది. కొడుకులు కూడా అంతే. వాళ్ళు వీళ్ళు ఎంతో సంపాదించారు, నీ తోటి ఉపాధ్యాయులంతా కార్లు బంగ్లాలో తిరుగుతున్నారు, మేం మాత్రం ఇలాగే డొక్కు స్కూటర్ వేసుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము, మా జీతం ఇలా ఉందేంటి, మీరు సంపాదిస్తే మేము కూడా ఎంతో బాగుండేవాళ్ళం అంటూ కొడుకులు కూతురు అనేవారు. ఎవరిది ఏది పట్టించుకునేవాడు కాదు. ఒక్క మాట చెప్పేవాడు, చూడండి, నేను లంచం తీసుకుంటే జైల్లో కూర్చునేవాడిని, మీరు రోడ్డు పైన ఉండేవారు. కాస్త ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాం, సంతోషపడాలి ఈ జీవితానికి అంటూ చెప్పేవాడు. ఇద్దరు కూతుర్లకి ఇద్దరు కొడుకులకి పెళ్లిళ్ళు చేశాడు. తన బాధ్యత తీర్చుకున్నాడు మాస్టారు. ఇక భార్య ఎప్పుడు చూసినా ఒక చిన్న మాసం బంగారం కూడా చేయించలేవు నాకు అంటూ ఎప్పుడూ ఏదో ఒక గునుకుతూనే ఉంటుంది. తన భార్య శారదాంబ అంటే చాలా ప్రేమ మాస్టర్ గారికి. కానీ ఆమెనే అర్థం చేసుకోదు, డబ్బు సంపాదించలేడు అని. బతకలేక బడి పంతులకిచ్చాడు మా నాన్న అంటూ ఎన్నోసార్లు అనేది. చిరునవ్వే సమాధానం మాస్టర్ గారికి. ఇక రిటైర్మెంట్ అయ్యాడు కదా, పెన్షన్ డబ్బు పది లక్షలు వచ్చేసింది. ఒకరోజు ఇలా కూర్చున్నాడు వాళ్ళ కుర్చీలో. ఇద్దరే ఉన్నారు కొడుకులు, ఇద్దరు కొడుకులు, తాను తన భార్య అందరూ కలిసే ఉంటున్నారు. ఎందుకంటే సంస్కారం అలా నేర్పాడు పిల్లలకు, తన ఇంట్లో పిల్లలకు అందరికీ. అయితే పిల్లలు మాత్రం అప్పుడప్పుడు అనేవారు అన్నట్టు, మేము కూడా కార్లలో తిరిగే వాళ్ళం కదా అని. ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, అలా అంటారు. అయితే ఒకరోజు ఇలా ఆలోచన చేస్తున్నాడు మాస్టర్ గారు, అవును కదా, తన భార్యకు ఇంతవరకు ఏమీ చేయించలేదు కదా, పోనీ ఒక బంగారం కొనిద్దాం అనుకుని ఒక ఆలోచన వచ్చింది. వెంటనే డబ్బు తీసుకొని తన భార్య కోరిక మేరకు ఒక రెండు లక్షలు పెట్టి చంద్రహారం తీసుకొని చేయించుకొని దాపెట్టుకున్నాడు. ఇక మిగతా డబ్బంతా బ్యాంకులో వేసేశాడు.
సరే తిరుపతికైనా తీసుకువెళ్దాం అనుకుని భార్యకన్నాడు. ఏమోయ్ శారదాంబ, రేపు తిరుపతి ప్రయాణం, రెడీ కావాలి అన్నాడు. భర్త మాటలకి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇన్ని రోజులకి తిరుపతి అంటున్నాడా? దగ్గరున్న శ్రీశైలం కూడా చూడలేదు ఇంతవరకు. ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఆశ్చర్యపోయింది చాలు కానీ పద, అన్నీ సర్దుకు అన్నీ సర్దుకో, రేపు మార్నింగ్ వెళ్దాము ట్రైన్కి అన్నాడు. మరుసటి రోజు అన్నీ సర్దుకుంది. ఇద్దరు భార్యాభర్తలు బయలుదేరారు. నడుచుకుంటూ వెళ్ళాలి ట్రైన్కి అన్నాడు మాస్టారు. ఆటోకి వెళ్దామండి అంది భార్య. నడక చాలా మంచిదోయ్, నడుద్దాం పదా అని నాలుగు అడుగులు వేశారో లేదో ఒక కారు వచ్చి ఆగింది వాళ్ళ మధ్యలోకి. ఎవరా అని చూశారు. వెంటనే ఒక అబ్బాయి దిగి, మాస్టర్ గారు నమస్తే అంటూ కాళ్ళకి నమస్కరించాడు. నన్ను గుర్తుపట్టారా? సిద్ధుడు మాస్టారు అన్నాడు. నన్ను అందరూ మొద్దబ్బాయి మొద్దబ్బాయి అంటుంటే మీరు మాత్రం నన్ను మొద్దబ్బాయి కాదు, నువ్వు బాగా చదువుకుంటావు, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దని నాకు ధైర్యం చెప్పారు. మీ మాటల వల్లే నేను ఎంతో ధైర్యంగా ఉన్నాను, ఎంతో మంచిగా చదువుకొని ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాను, ఎంతో డబ్బులు సంపాదించాను మాస్టారు మీ ఆశీర్వాదం వల్ల అని, పదండి డ్రాప్ చేస్తాను అని స్టేషన్లో డ్రాప్ చేశాడు వాళ్ళిద్దరిని. మొదటిసారిగా ఎక్కిన శారదాంబ కారులో అబ్బా ఎంత హాయిగా ఉందో అంటూ ఎంతో సంతోషమైంది శారదాంబకి. ఇక స్టేషన్లో టికెట్ కోసం నిలబడ్డాడు. అక్కడ చాలామంది ఉన్నారు. ఇక ట్రైన్ లేట్ ఉందిలే అంటూ పక్కన ఉన్న వారంతా విసుక్కుంటున్నారు మాస్టర్ని. బాగా వెనుక ఒత్తుతున్నారు మంది జనాలు. లోపల నుండి ఎవరో గమనించారు. వెంటనే మాస్టర్ దగ్గరికి వచ్చి, హలో మాస్టర్ గారు, ఇక్కడున్నారేంటి, పదండి పక్కకు కూర్చోండి అంటూ పక్కకు కూర్చోబెట్టాడు. ఎవరు నాయనా అన్నాడు. నేను మా మాస్టారు రమణని, గుర్తుపట్టారా? మీ స్టూడెంట్ని మాస్టారు. ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉండేవాడిని. అప్పుడు మీరు రమణ నిద్రపోతే ఎలా, ఇదిగో చాక్లెట్ తిను అంటూ క్లాసులో నాకు రోజు రెండు చాక్లెట్ ఇచ్చేవారు. నిద్ర వచ్చినప్పుడల్లా చాక్లెట్ తినేవాడిని, నిద్ర అలా పోయేది. అలా మీ చెలవ వల్లే నేను ఇంతటి వాడిని అయినాను, ఇక్కడ నాకు స్టేషన్లో ఉద్యోగం వచ్చింది మాస్టర్ గారు అని, ఉండండి మీకు టికెట్లు తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళి తిరుపతి టికెట్లు రిజర్వేషన్ బుక్ చేసుకున్నాడు. చల్లటి వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి, ఇదిగోండి మాస్టారు టికెట్లు అంటూ ట్రైన్లో కూర్చోబెట్టి ఏసీ బోగిలో కూర్చోబెట్టాడు. ఇదంతా చూస్తుంటే శారదంబకి అయోమయంగా ఉంది. తన భర్తకి ఇంత విలువ ఉందా? ఎప్పుడో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు ఇంత గౌరవిస్తున్నారంటే ఆమెకి ఎంతో ఆనందంగా ఉంది భర్త పైన. ఫ్రీగా స్టేషన్కి వచ్చారు, ఫ్రీగా టికెట్లతో కూర్చున్నారు అనుకుని ఎంతో సంతోషపడుతుంది శారదంబ. అలా రమణ వెళ్ళిపోయాడు. కొంతసేపటికి చెక్ ఇన్ మాస్టర్ వచ్చాడు.
వస్తూనే వీళ్ళ దగ్గరికి వచ్చి లేవండి ముందు అన్నాడు. అయోమయంగా చూశారు. ఏంటి సార్, మేము కరెక్ట్గానే టికెట్లు తీసుకున్నాం కదా, ఎందుకు లేవమంటున్నారు అంటూ అయోమయంగా చూశారు. పదండి నా ఎంట రాండి అంటూ వెంట తీసుకువెళ్తున్నాడు. ఏంటి, ఏమైనా తప్పు జరిగిందా, ఏమైనా ఫైన్ వేస్తారా అంటూ భయపడుతున్నాడు రామ్మూర్తి మాస్టారు. ఫస్ట్ భోగిలో అపార్ట్మెంట్లో, ఏసీ అపార్ట్మెంట్లో కూర్చోబెట్టాడు. ఎవరు బాబు నువ్వు ఇంతకీ, ఇక్కడ ఎక్కువ ఎంతో మేము టికెట్లు అవే తీసుకున్నాం కదా, ఇక్కడ కూర్చోబెడితే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు కూర్చునే స్థలం ఇది, ఇక్కడ కూర్చోబెట్టావేంటి అన్నాడు. అయ్యో మాస్టారు, నన్ను ఆశీర్వదించండి, నన్ను గుర్తుపట్టలేదా? నేనండి రవిబాబుని. స్కూల్లో అందరూ అంటరాని వాడుగా చూస్తూ ఉంటే దూరంగా కూర్చోబెట్టేవారు, పిల్లలంతా దగ్గరికి రానిచ్చేవారు కాదు. కానీ మీరు మాత్రం చూడు రవి, నువ్వు ఎప్పటికీ అంటరాని వాడివి కాదు. ఎందుకో తెలుసా? వాళ్ళ రక్తం నీ రక్తం ఎరుపే ఉంటుంది కాబట్టి నువ్వు ఎప్పుడు వాళ్ళ మాటలు వాళ్ళ మాటలకి బాధపడకు అంటూ ధైర్యం చెప్పి నన్ను ప్రోత్సహించి ఈ స్థాయికి తీసుకువచ్చారు. ఇదిగో ఇంత పెద్ద జాబ్ సంపాదించుకున్నాను అంటూ వెంటనే ఫోన్ చేసి భోజనం తెప్పించాడు. చల్లటి వాటర్ బాటిల్ అన్నీ ఏర్పాటు చేశాడు. ఇదిగో మాస్టారు, ఇక్కడ ఏసీ రిజర్వేషన్, ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు ఇక్కడ, మీరు హాయిగా తిని పడుకోండి అని చెప్పి మళ్ళీ వాళ్ళ కాళ్ళకి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఎంతటి అమోఘం అంటూ శారదంబకైతే నమ్మలేకపోతుంది ఇదంతా. హాయిగా తిన్నారు, హాయిగా పడుకున్నారు చల్లగా. ఇక తిరుపతి వచ్చేసింది. దిగేసి ఆటో తీసుకొని గుడికి బయలుదేరారు. అక్కడ చూస్తే కిటకిటలాడుతున్నారు జనాలు. ఇంతకీ టికెట్ దొరుకుతున్నాయా, రూములు దొరుకుతుందా అసలు భయపడుతున్నారు. ఎలాగోలా లైన్కు నిలబడ్డాడు రామ్మూర్తి మాస్టర్. ఇదంతా ఒకతను లోపల నుంచి గమనించి వెంటనే పరుగున వచ్చాడు రామ్మూర్తి గారి దగ్గరికి. మాస్టర్ గారు, నేనండి సుధీర్ బాబుని అన్నాడు. ఓ సుధీర్ బాబు నువ్వా అంటూ దగ్గరికి అక్కున చేర్చుకున్నాడు. అవును మాస్టారు, మీ ఆశీర్వాదం వల్ల నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను. ఎంతసేపు నిలబడతారా అండి ఈ వయసులో అంటూ వాళ్ళని పదండి నా రూమ్ పక్కనే ఉంది అంటూ ఇద్దరిని తీసుకువెళ్ళాడు తన రూములోకి. ఏసీ రూమ్లో కూర్చోబెట్టాడు. స్నానాలు చేయమన్నాడు. స్నానాలు చేసి వచ్చి కూర్చున్నారు. వెంటనే వాళ్లకు కూల్ డ్రింక్స్, భోజనాలు అన్నీ ఏర్పాటు చేశాడు. ఇదంతా ఎందుకు బాబు, మాకు టిక్కెట్లు ఒక్కటి ఇస్తే చాలు, మేము వెళ్ళిపోతాం. చూడండి మాస్టారు, ఇన్ని సంవత్సరాలకి మీ దర్శన భాగ్యం కలిగిందంటే ఆ దేవుడి దర్శన భాగ్యం కలిగినట్లే లెక్క.
ఆ దేవుడే మిమ్మల్ని నాకు కల్పించాడు. మీరేమీ మాట్లాడకండి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, సరేనా అని చెప్పి కళ్యాణం టికెట్, దర్శనం టికెట్, రూమ్ టికెట్ అన్నీ తీసుకొచ్చాడు. సాయంకాలం దాకా ఇక్కడే రెస్ట్ తీసుకోండి అంటూ చెప్పి సాయంకాలం తన పని అయ్యాక వాళ్ళని తీసుకువెళ్ళి ఏసీ రూమ్లోకి తీసుకువెళ్ళాడు. ఇదిగోండి మాస్టారు మీ రూమ్, మీ ఇష్టం వచ్చిన రోజులు ఉండండి, నాలుగు రోజులు ఉంటారా ఐదు రోజులు ఉంటారా పర్వాలేదు, మొత్తం చూపిస్తాను నీకు తిరుపతి అంతా అన్నాడు. ఇక మరుసటి రోజు దైవ దర్శనం చేయించాడు. లోపలికి వెళ్ళి దర్శనం చేయించాడు. ఆ తర్వాత కళ్యాణంలో కూర్చోబెట్టాడు. వాళ్ళకు ఆశ్చర్యం, ఆనందం రెండూ కలిగాయి. వాళ్ళకి ఏదో చిన్నగా దర్శనం చేసుకుని వెళ్దామనుకున్నారు, కానీ ఇంతటి మహాభాగ్యం కలిగిందని సంతోషపడుతున్నారు. కళ్యాణం ముగిశాక ఇక తన జేబులో నుండి, పర్సులో నుండి చంద్రహారం తీసి భర్త మెడలో వేశాడు రామ్మూర్తి మాస్టారు. ఇంకా ఆశ్చర్యం, ఆనందం కళ్ళు తేలేసింది శారదంబ. ఏంటండి ఒకటి మీద ఒకటి, ఇదేంటి అసలు ఏమనుకోవాలి అంటూ ఆనంద బాష్పాలు వచ్చేసాయి ఆమెకు. చూడు శారద, పెళ్ళైన నాటి నుంచి అదే నల్ల పూసలు వేసుకున్నావు, ఏ రోజు ఒక్క మాసం కూడా నీకు చేయించలేదు, ఆ స్తోమత లేదు కాబట్టి నీకు చేయించలేదు. పిల్లలు, సంసారం, బాధ్యతలు ఇవన్నీ, అందుకే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి పెన్షన్ డబ్బులతో చేయించాను, నీకు చెప్పలేదు, ఇక్కడనే ఈ పవిత్ర స్థలంలో నీ మెడలో వేసే వేద్దామనుకున్నాను అని చెప్పాడు. ఆమె సంతోషానికి అసలు నిలబడలేకపోతుంది శారదాంబ. భర్త పాదాలకు నమస్కరించింది, నన్ను క్షమించండి అంటూ. ఇక సుధీర్ బాబు ఆ తర్వాత మూడు రోజులు అక్కడే ఉండమన్నాడు. మొత్తం తిరుపతి అంతా ఎక్కడెక్కడ ప్రదేశాలన్నీ చూయించాడు. అన్ని ప్రదేశాలు చూశారు వాళ్ళు. అసలు ఇలా అవుతుందని కల్లో కూడా ఊహించలేరు వాళ్ళు. మళ్ళీ తిరుగు ప్రయాణానికి టికెట్లు బుక్ చేశాడు సుధీర్ బాబు. ఎందుకు బాబు రిస్క్ తీసుకుంటున్నావు చాలా అన్నాడు మాస్టర్ గారు. చూడండి మాస్టర్ గారు, ఇన్నాళ్ళకి మీరు అసలు కనిపించినందుకే నాకు ఎంతో మహాభాగ్యంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను, మీ రుణం ఇలా తీర్చుకుంటున్నాను తెలుసా అన్నాడు అని వాళ్ళని ట్రైన్లో కూర్చోబెట్టాడు. కాళ్ళకు నమస్కరించి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏంటండి, ఇన్ని రోజులు మిమ్మల్ని అవమానించాను డబ్బు సంపాదించలేవని, కానీ నీతి నిజాయితీగా డబ్బు సంపాదిస్తే ఇంత మంచి సంతోషాన్ని ఉంటుందని నేను కలలో కూడా ఊహించలేదు అని భర్త గుండెలపై వాలిపోయింది. అప్పుడు రామ్మూర్తి గారు, చూడు శారదా, పిల్లలు నువ్వు ఎంత అన్నా కూడా నేను కోపం వచ్చేది కాదు నాకు. ఎందుకంటే నేను మీ మాటలు విని ఏదైనా తప్పటడుగు వేసింటే నేను ఎక్కడో ఉండేవాడిని. కానీ డబ్బు కాదు ముఖ్యం, నిజాయితీ, ప్రేమ, ఆప్యాయత, గౌరవం సంపాదించాలి ఎప్పుడైనా సరే. చూడు, ఇవన్నీ సంపాదించినందుకే ఈరోజు తిరుపతి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యేంత వరకు ఎంతమంది సాయం చేశారు చూడు. ఇదే కదా అసలైన ప్రేమ, ఆప్యాయత. డబ్బు కాదు ముఖ్యం, నిజమైన ఆస్తి అంటే ఇదే అనేసరికి, అవునండి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ దగ్గరగా ఒదిగిపోయింది గుండెల్లో. తల నిమురుతూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రామ్మూర్తి మాస్టారు. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.